నా పేరు డాక్టర్ టి నారాయణ స్వామి. ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను, పీపీ యూనిట్. ఒక ఇరవై నాలుగో తేదీ ఒక పేషెంట్ వచ్చింది. దానికి పరీక్షలన్నీ మొత్తం క్లియర్గా చేయించాము. ఇరవై ఆరో తేదీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశాము. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ మామూలుగా ప్రొసీజర్ ప్రకారం చేశాము. మేము చేసింది అబ్డమెన్, అంటే బొడ్డు కింద కొద్దిగా ఇన్సిషన్ ఇచ్చి చేశాము. చేసిన తర్వాత అబ్డ ఆపరేషన్ అయిపోయింది. మళ్ళా తర్వాత ఈ అబ్డమెన్ను క్లోజ్ చేసాం, అంటే పొరలు పొరలుగా క్లోజ్ చేసాం. అది ఆపరేషన్ అనేది సక్సెస్ అయిపోయింది. ఈ ఆపరేషన్ చేసేటప్పుడు బ్లేడ్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇవి కానీ అవి మొత్తం అబ్డామినల్ టవల్ ఉంటుంది. ఆ టవల్ అనేది క్లినిక్ వెళ్ళాలి. ఆ క్లినిక్ వెళ్ళేటప్పుడు ఏంటంటే అబ్డామినల్ టవల్కు హోల్ ఉంటుంది. ఆ బ్లేడ్ అనేది బీపీ హ్యాండిల్ నుంచి తీసి ఆడ వేస్తాం. మళ్ళీ క్లినిక్కి వెళ్ళాలి కదా, అవి మొత్తం ఇన్స్ట్రుమెంట్స్. ఆ క్లినిక్కి వెళ్ళినప్పుడు ఆ అబ్డామినల్ టవల్ హోల్ ఉంటుందేమో అని అది తొడకు గుచ్చుకునేది, మళ్ళీ ముళ్ళు కదా గుచ్చుకున్నట్టు తొడకు గుచ్చుకొని ఉండొచ్చు. అంతేగాని అది క్లీనింగ్ చేసేవాళ్ళు అది చూసుకోవాల్సింది వస్తుంది. మళ్ళీ తర్వాత మన మెడికల్ ఆఫీసర్ కూడా చూస్తున్నారు సార్, రత్నకుమార్ డాక్టర్ గారు చూస్తున్నారు. అది ఆపరేషన్ ప్రాబ్లం కాదు. ఆపరేషన్ అనేది ఆపరేషన్ ప్రాబ్లం ఎప్పుడవుతుందంటే మనం లోపల కడుపులో బ్లేడు పెట్టి చేస్తే అవుతుంది. అది లాగినప్పుడు తొడకు గుచ్చుకునేది షార్ప్ ఉన్నప్పుడు, అది మైనరే, ఏం కాదు. అది సార్ జరిగిన విషయం. అది సార్ కూడా సూపర్వైజర్ చేస్తూ ఉన్నారు. అది లాగినప్పుడు వర్కర్స్ అది లాగినప్పుడు క్లీనింగ్ చేయడానికి మొత్తం తీసుకెళ్ళాలి కదా, అది అది సార్. అదేమి పెద్ద లైఫ్కు థ్రెటనింగ్ ఏమి ఉండదు, ఏముండదు. అది జరిగిన అట్లా జరిగి ఉండొచ్చు అంతే.